మనోభిష్టానికి స్వాగతం. ఉచిత జనాకర్షణ పథకాలను పెట్టడం వలన వచ్చే ఫలితం ఎలా ఉంటుందో తెలియజేసే ఒక మంచి కథను ఇప్పుడు విందాం. ధర్మాత్ముడు, దయామయుడు అయిన ఒక మహారాజు ఉండేవారు. ఆయన తన రాజ్యంలో ప్రజలందరూ ఎప్పుడూ ఆనందంగా సుఖంగా ఉండాలని కోరుకునేవారు. ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు ఆయన రాజ్యంలో మారువేషంలో పర్యటించేవారు. అలా ఒకసారి తన రాజ్యంలో పర్యటిస్తూ ఉండగా తన రాజస్థానంలో కొందరు ఉన్నతాధికారులు, ధనవంతులు పెద్ద పెద్ద మేడల్లో విలాసంగా జీవిస్తుండగా చాలామంది తాటాకుతో నేసిన ఇళ్లల్లో చిరుకు బట్టలతో పూట గడవటం కూడా కష్టంగా బ్రతుకుతున్నారు. నేత పనివారికి నెల మొత్తం కష్టపడి ఒక చీర నేస్తే వారం రోజులకే తిండి దొరుకుతున్నట్లుంది. రైతులకి కష్టానికి తగ్గ ఫలితం లేదు. అదేవిధంగా ఇతర వృత్తుల వారు దారిద్ర్యంలో మగ్గిపోతున్నారు. మహారాజు గుండె కరిగిపోయింది. ఆయన వెంటనే ఒక యాగం తలపెట్టాడు. రాజ్యంలోని ప్రజలందరినీ ఆహ్వానించాడు. నెల రోజుల పాటు పంచభక్ష పరమాన్నాలతో సంతర్పణ జరిగింది. యాగం పూర్తయిన తరువాత ప్రజలందరికీ ఖజానాలోని ధనం విరివిగా పంచిపెట్టాడు. ప్రజలందరూ ఆయనను దీవించి కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా ఇళ్లకు వెళ్ళిపోయారు. మహారాజు చాలా ఆనందపడ్డాడు. ఆరు నెలలు గడిచాయి. మహారాజు మళ్లీ మారువేషంలో పర్యటించాడు. ప్రజల జీవితంలో మార్పు కనపడలేదు. దానం చేసిన ధనం తక్కువేమో అన్న అనుమానం ఆయనకు వచ్చింది. మరలా ఇంకొకసారి రాజ్యంలోని ప్రజలందరినీ పిలిచి అంతకు ముందు కన్నా ఎక్కువ దానమిచ్చాడు. ఇక ప్రజలందరికీ సుఖ సంతోషాలే అనుకున్నాడు. రెండోసారి ఎక్కువ దానమిచ్చినందువల్ల ఫలితాలు త్వరలోనే కనిపిస్తాయి అని అనుకున్న ఆ మహారాజు మూడు నెలలకే దేశ సంచారం చేశాడు. ప్రజల జీవన విధానంలో మార్పు లేదు. తాను బస చేసిన ఇంటి యజమానితో, మీ దేశమేలే మహారాజు ధర్మాత్ముడు అని మీకు చాలా ధనం దానం చేశాడని విన్నాను, కానీ మీ దారిద్ర్యం తీరినట్లు లేదు అని అన్నాడు. ఆయన మహారాజు అని తెలియని ఆ ఇంటి యజమాని, అవును, మా మహారాజు దానమిచ్చిన మాట వాస్తవమే, కానీ వస్తువుల ధరలు పెరిగిపోయాయి. ధనం ఎక్కువే ఉన్నా నిత్యావసరంగా కొని తీరవలసిన ఆహార పదార్థాలు లభ్యం కావటం లేదు. అందుకే మీకు సామాన్యమైన భోజనమే పెట్టగలిగాం అన్నాడు. మహారాజుకు మతిపోయింది. ఆయన వెంటనే అరణ్యంలోని తన గురువు దగ్గరకు వెళ్ళి విషయం అంతా చెప్పాడు. గురువర్య, ప్రజల ఆనందానికి దానధర్మాలు చేశాను, కానీ దేశంలో పరిస్థితి చూస్తే ఇంతకు ముందు కంటే హీనంగా ఉంది అన్నాడు. జ్ఞాని అయిన ఆ గురువు, నీవు యుగధర్మాలను మరిచిపోయి దానం చేశావు. కృతయుగంలో అందరూ ధర్మాత్ములు. అటువంటి వారి దగ్గరికి వెళ్ళి దానం చేయాలి. వారు తమ తమ ధర్మాలలో నిమగ్నమై ఉంటారు. త్రేతాయుగంలో పిలిచి దానం ఇవ్వాలి. ద్వాపరయుగంలో అడిగిన వారికి ఇవ్వాలి. ఇది కలియుగం. తప్పనిసరి అయితేనే ఎవరికైనా దానం చేయాలి. లేకపోతే ఎవరూ తమ ధర్మం నిర్వహించరు.
నీవు పుష్కలంగా ధనం ఇవ్వగానే ఎవరి వృత్తి పని వారు మానేశారు. వస్తువుల ఉత్పత్తి ఆగిపోయింది. అందువలన ధరలు పెరిగిపోయాయి. ప్రజలలో సోమరితనం పెరిగింది. దీనికి ఒకటే పరిష్కారం. నీవు ప్రతి ఒక్కరికి పని కల్పించి పనికి తగిన ప్రతిఫలం లభించేలా ఏర్పాటు చెయ్యి అన్నాడు. మహారాజు కలియుగ ధర్మాన్ని అనుసరించి అందరూ పనిచేసేలా, పనికి తగిన ఆదాయం పొందేలా చూశాడు. రాజ్యం సుభిక్షమైంది. ఆనాడు మహారాజు ప్రజల మీద ప్రేమతో దానధర్మాలు చేశారు. ఈనాటి పాలకులు ఓట్ల మీద ప్రేమతో ఉచిత జనాకర్షక పథకాలను అమలు చేస్తున్నారు. వీటి వల్ల వారికి అధికారం నిలుస్తుందేమో తెలియదు కానీ ప్రజలకు ఏ విధమైన లాభం లేదు. ఉపాధి అవకాశాలు పెంచడం, చేసిన పనికి తగిన ఆదాయం లభించేలా చూడటం నిజమైన పాలకుడి ధర్మం. ఈ వీడియోలో చెప్పిన అంశం మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేస్తే ఎంత మన ఖాతాలో జమ అవుతుంది అని కాకుండా ఎవరికి ఓటేస్తే మన రాష్ట్రం, మన దేశం అభివృద్ధి చెందుతుంది అని మీకు అనిపిస్తుందో ఆ వ్యక్తికే ఓటేసి గెలిపించండి.